అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Phani Bavisetti. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ప్రస్తుతం ఈ వీడియోలో కనిపిస్తున్న దేవాలయం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని పవిత్ర గోదావరి నది ఒడ్డున కొలువైన అద్భుతమైన శ్రీ మహాకాళేశ్వర స్వామివారి దేవాలయం. రాజమండ్రిలోని ఈ మహాకాళేశ్వర స్వామివారి దేవాలయం ఒక సుప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఎందుకంటే మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగం తరహాలోనే ఇక్కడ కూడా స్వామివారికి ప్రత్యేకంగా భస్మహారతి నిర్వహిస్తారు. అందుకే రాజమండ్రిని దక్షిణ ఉజ్జయిని అని కూడా పిలుస్తున్నారు. ఈ ఆలయం కన్స్ట్రక్షన్ రీసెంట్గా జరిగినప్పటికీ దీని స్పిరిచువల్ ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. ఇక్కడ ప్రధాన దైవం శ్రీ మహాకాళేశ్వర స్వామి శివుడితో పాటు మహాకాళి అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తున్నారు. రాజమండ్రిలో ఉన్న ఈ మహాకాళేశ్వర టెంపుల్ గోదావరి రివర్ ఒడ్డున గౌతమి ఘాట్ సమీపంలో ఉంది. ఈ ఆలయాన్ని రోటరీ క్లబ్ వారు ఎంతో శ్రద్ధతో అద్భుతంగా నిర్మించారు. ఈ ఆలయం కన్స్ట్రక్షన్ 2022 ఏప్రిల్లో పూర్తయింది. ఇక్కడ ప్రధాన దైవం సాక్షాత్తు మహాశివుడు మహాకాళేశ్వరుడి రూపంలో కొలువై ఉన్నారు. చితి భస్మంతో శివయ్యకు అభిషేకం చేయడం ఇక్కడి ప్రత్యేకత. ఆ డివైన్ అట్మాస్ఫియర్ని ఫీల్ అవ్వడానికి, బ్లెస్సింగ్స్ పొందడానికి భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తారు. ఈ ఆలయంలో మొత్తం 64 ఉపాలయాలు ఉన్నాయి. గోదావరి ఒడ్డున ఇంత అద్భుతమైన స్ట్రక్చర్లో ఉన్న ఈ ఆలయాన్ని మీరు తప్పకుండా విజిట్ చేయాలి. ఇంకా 108 నక్షత్రలింగాలు కూడా ఇక్కడ ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. కేవలం ఒకే చోటే 108 నక్షత్రలింగాలను దర్శించుకునే ఆపర్చునిటీ ఇక్కడ భక్తులకు లభిస్తుంది. గోదావరి నదికి దగ్గరగా ఎంతో ప్రశాంతమైన అట్మాస్ఫియర్లో ఈ ఆలయం ఉంది. ప్రతిరోజు ఉదయం జరిగే భస్మాభిషేకం మరియు రాత్రి శయన ఆరతి చాలా స్పెషల్గా ఉంటాయి. శివభక్తులు తప్పకుండా విజిట్ చేయవలసిన ప్రదేశం ఇది. ఆ మహాకాళేశ్వర స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై ప్రసరింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు.